క్రౌడ్ హాల్ లోపల హాల్ మంది ఉన్నారు నిజానికి. హాల్ లోపల ఈ హైయెస్ట్ క్రౌడ్ ఎందుకు తెలుసా? పైన కాలే సందు లేకుండా కూర్చున్నారు. వాళ్ళకైతే ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. కింద వాళ్ళు వాళ్ళ కోసం కొట్టండి. కాలు పెట్టే సందు లేకుండా నిలబడ్డారు పైన అయితే ఫుల్ గా. సో ఫస్ట్ ఇక్కడ ఏం తెలుసా, మిమ్మల్ని అందరూ మిమ్మల్ని మీరు అడుక్కోవాలి. ఈ ఎక్సర్సైజ్ చాలా పవర్ఫుల్. అంటే నేను చాలా మందిని చేపిస్తున్నా. బిజినెస్ మ్యాన్లు సక్సెస్ అయ్యి ఈ ఎక్సర్సైజ్ తోని. నువ్వు కూర్చొని రాయాలి, ఏం కావాలి? ఇల్లు కావాలి యాభై లక్షలు, కోటి రూపాయలు. కారు కావాలి ఇరవై లక్షలు, పిల్లల చదువు ఇరవై లక్షలు, మా బ్యాంక్ బ్యాలెన్స్ ఇరవై లక్షలు, ఒక ప్లాట్ కొనాలి పది లక్షలు. మొత్తం రాయండి లిస్ట్. రాయి బై రాయి. నీకేం కావాలో ఫస్ట్ టైం నీ జీవితంలో అర్థమవుతుంది. ఎవ్వరు రాయరు. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంది తెలుసా, మంది లైఫ్ లో ఏం జరుగుతుందనే రోగం పక్కన పెట్టి నా లైఫ్ లో ఏం కావాలి, నేనేం చెయ్యాలి, నా లైఫ్ లో ఏం కావాలి, నేనేం చెయ్యాలి. ఏ సినిమా ఎన్ని కోట్లు ఆడింది నీకెందుకన్నా, ఏ సీరియల్ ఆర్టిస్ట్ ఎవరితో తిరుగుతుంది నీకెందుకన్నా. ఇన్స్టాగ్రామ్ లో వస్తున్న మెయిన్ న్యూస్ ఏంది తెలుసా, ఎవరు ఎవరిని ఉంచుకున్నారు, ఎవరితో తిరుగుతున్నారు. ఇప్పుడు అదే న్యూస్ పెద్ద ఉత్సుత్సేం జరుగుతుంది ఇప్పుడు వస్తుంది, అదే వస్తుంది. ఇప్పుడు ఎవరెవరితో తిరుగుతున్నారు నీకెందుకు తీట తెలియదు. వాళ్ళు తిరిగితే నీకెందుకు? వాళ్ళు నువ్వు తిరుగుతా తిరుగు, లేదన్నా నోరు మూసుకొని కూర్చో. కానీ వాళ్ళు ఎవరో తిరుగు పైశాచికానందం చూసుడు ఎందుకు? ఎందుకు తెలుసా, మనిషికి ఉండే రోగం అది. అవతల లైఫ్ ఏమైతుంది, అవతల.